హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel Ayesha's Kitchen and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి ఇదేనండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసేసాను, తినేసాము, అయిపోయింది. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఈ వీడియో కూడా షూట్ చేసేదాన్ని కాదు, బట్ షూట్ చేశాను. సో లంచ్లోకి టమాటా పప్పు చేస్తున్నాను. ఎందుకని చెప్పి ఫస్టే టీ గ్లాస్ అంత కందిపప్పుని ఒక 1 అవర్ నానబెట్టేసాను. ఏం పని ఉంటుందండి, ఆ 1 అవర్ నానే లోపలికి నేను పిల్లలకి స్నానాలు అవి చేయించేస్తాను. ఆల్మోస్ట్ వాళ్ళు పడుకుంటారు. పడుకున్న తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ చేద్దామని చెప్పి అయితే నానబెట్టాను. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళు పడుకోలేదు కదా, నాతో ఆడుకుంటున్నారు. అందుకని చెప్పి ఇంకా ఇది అవ్వదు, లంచ్ చేయాలి, లంచ్ టైం అయిపోతుందని చెప్పి తొందర తొందరగా టమాటా పప్పు అయితే చేసేస్తున్నాను. టమాటా పప్పులోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, పసుపు, ఆయిల్, కొత్తిమీర వేసేసి అయితే పెట్టేశాను. ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే ఆయిల్ వేస్తే కందిపప్పు అనేది తొందరగా ఉడుకుతుందన్నమాట. పెట్టేశాను, కుక్కర్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఏంటి, టమాటా పప్పులోకి సైడ్ డిష్ లేకపోతే దిగదు, మెయిన్గా నాకు దిగదు. అందుకని చెప్పి dondakayafry చేద్దామని తీసాను. దొండకాయలు ఒక పావు కేజీ తెచ్చారనమాట. సో ఉన్న పాడైపోతాయి, పండిపోతాయి అని చెప్పేసి అవి కట్ చేస్తున్నాను. నేను ఆల్మోస్ట్ చేత్తోనే కట్ చేస్తాను. I mean అందరి చేత్తోనే కదా అని మీరు సెటర్లు వేసుకోవచ్చు, అలా కాదు. చాలామంది ఇప్పుడున్న రోజుల్లో చాపింగ్ బోర్డ్ యూజ్ చేస్తున్నారు, బట్ నేనైతే అసలు యూజ్ చేయను. నాకు చాపింగ్ బోర్డ్ కంటే ఇలా వేళ్ళ మీద కట్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. తొందర ఫాస్ట్గా అయిపోతుంది నాకు పని. ఎందుకని చెప్పి నేనైతే ఇలాగే కట్ చేస్తాను. దొండకాయలన్నీ అలా కట్ చేసేస్తున్నాను అనమాట, ఫ్రై చేద్దామని చెప్పి. నేను నిలువుగా కూడా కట్ చేస్తాను, దొండకాయలు పొడుగ్గా కూడా కట్ చేసి ఫ్రై చేస్తాను. కానీ ఈరోజైతే ఇలానే కట్ చేయాలనిపించింది. ఒక దొండకాయలు నాలుగుగా చీల్చి దాన్ని సన్నగా కట్ చేసాను అనమాట. ఒకవైపు అయితే పప్పు పెట్టేశాను, ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా దొండకాయలు కట్ చేసి పొయ్యి మీద పెట్టేస్తే అది చాలా సిమ్లో ఫ్రై చేయాలి కదా, లేకపోతే మాడిపోతూ ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో పని చేస్తూ ఉంటాను, పిల్లల్ని చూసుకుంటూ ఉంటాను, మళ్ళీ పక్కన పొయ్యి మీద ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి, ఇన్ని ఉంటాయన్నమాట. హౌస్ వైఫ్స్ ఏమీ ఖాళీగా ఉండరండి, చాలా పనులు హ్యాండిల్ చేసుకోవాలి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా కూడా ఏముందిలే ఇంట్లోనే ఉంటారు కదా, ఏం చేసిన పనులే చేస్తూ ఉంటారు అనుకుంటారు. బట్ వాళ్ళు ఒక్కరోజు లేకపోయినా, ఒక్క హాఫ్ అన్ అవర్ ఏదైనా వర్క్ పెండింగ్ పడినా ఆ వర్క్ ఈవినింగ్ దాకా అలానే ఉంటుందండి కన్ఫామ్గా.
అదనమాట. సో దొండకాయలు అయితే మొత్తం కట్ చేసేసాను, ఇంకా ఫ్రై చేయటమే. ఏం లేదండి, సింపుల్గా ఆయిల్లో వేసి అవి ఆవిరికి పెట్టేస్తాను, ప్లేట్ పెట్టేసి, లేకపోతే అవి మాడిపోతూ ఉంటాయి. ఒకవైపు పప్పు చూసుకుంటూ ఉన్నాను, విజిల్స్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ దొండకాయలు కట్ చేస్తున్నాను. మళ్ళీ పిల్లలు ఏం చేస్తున్నారో చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఒకవైపు కుక్కర్ మొత్తం విజిల్స్ వచ్చేసాయి. అవి తీసేసి అన్నం అయితే పెట్టేశాను. రైస్ కడిగి పెట్టేసాను అని చెప్పాను కదా, అదైతే పెట్టేశాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అయితే నా దగ్గర లేదండి, అందుకని చెప్పి నేను జస్ట్ పోపు దినుసులు మాత్రమే వేసాను అనమాట. కరివేపాకు వేయలేదు. ఎండు మిర్చి అవన్నీ వేస్తారు, కానీ నేను ఏది వేసినా వేయకపోయినా పోపు వేస్తాను. పోపు దినుసులు కొంచెమే వేసానండి. వేసి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, నేనైతే నా దగ్గర లేదని వేయలేదు. దాని తర్వాత దొండకాయలు కట్ చేసేవి వేసేసాను. వేసి ఉప్పు వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేస్తాను, అంతే. అదే ఆవిరికి ఉడుకుతూ ఉంటుంది. మొత్తం ఒక చోట దగ్గర చేస్తే మాడకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అలా చేస్తాను. ప్లేట్ పెట్టేసి వదిలేసాను ఒక 5 to 10 minutes. అటైతే కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి కదా, సో పప్పు కలుపుకొని తాలింపు పెట్టేసుకోవటమే. ఫస్ట్ వాటర్ తీసేసుకుంటాను పప్పులోంచి, ఎందుకంటే మళ్ళీ పప్పు అనేది స్మాష్ అవ్వదు అందుకని. ఇంకా ఈ పప్పు గుత్తులు ఎవరైనా యూజ్ చేస్తున్నారా నాకు కామెంట్ చేయండి, నేనైతే ఇదే యూజ్ చేస్తాను. కారం వేసేసాను, వేసి మెదుపుకున్నాను. ఒక సైడ్ అది పప్పు చేస్తూనే ఒక సైడ్ దొండకాయ అనేది ఫ్రై చేస్తున్నా, లేకపోతే అడుగుంటిపోతుంది అనమాట, మాడిపోయిద్ది. దొండకాయ మాడిపోతే అసలు తినలేమండి. దొండకాయ అనే కాదు, ఏ వెజిటబుల్ అయినా మాడితే అసలు తినలేం కదా. సో అందుకని ఒకసారి పప్పు చేసుకుంటున్నా, ఒకసారి అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నా. ఇంకో సైడ్ స్టవ్ మీద ఏమో రైస్ పెట్టేసాను కదా, అది చూసుకుంటూ ఉండాలి.
ఇందాక సాల్ట్ ఒకటే వేసాం కదా, సో ఇప్పుడు కొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసి దగ్గరికి పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. పప్పు అయితే మెదిగిపోయింది. ఆ వాటర్ కూడా దాన్ని వేసేసి తాలింపు వేసేసాను. తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు. కరివేపాకు చెప్పాను కదా నా దగ్గర లేదని చెప్పి జస్ట్ ఉల్లిపాయలు వేసాను. ఎండుమిర్చి వేస్తాను, వెల్లుల్లి వేస్తాను. కానీ ఈరోజు వంటే చాలా బద్ధకంగా చేశాను. ఎందుకంటే పిల్లలు అసలు మామూలుగా గొడవ చేయట్లేదు. I mean ఎత్తుకోమని ఏడుస్తున్నారు. సో నీరసంగానే
నీరసంగానే వంటలు చేసేసాను. ఎలాగో అలా కంప్లీట్ చేయాలి కదా, సో అందుకని చెప్పి మొత్తం వంట అయితే కంప్లీట్ అయిపోయింది. పప్పు చేశాను, dondakayafry చేశాను, రైస్ వండేసాను. మా వారైతే లంచ్కి వచ్చేసారు, ఆయనకైతే వడ్డించేసాను అనమాట. పప్పులోకి ఆవకాయ ఎవరికైనా ఇష్టం ఉండదా చెప్పండి. ఆవకాయ వేసుకుని అయితే తినేసారు. నేను జస్ట్ పప్పు దొండకాయ వేసుకుని అయితే తిన్నాను, అంతే మరి.